హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు పాలకూర ఉల్లికారం చూపించబోతున్నాను. చూడండి, ఎంత చూస్తేనే నోరూరిపోయేలా ఉంటుంది కదండి. ఇప్పుడు పాలకూర తీసుకొని చక్కగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి ఫాలో అవ్వండి, పాలకూర ఎప్పుడైనా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తే చేదు అనేది ఉండదండి ఆకుకూరల్లో. నేను ఎప్పుడైనా ఇలా కట్ చేసిన తర్వాతే వాష్ చేస్తాను. ఇలా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా కడిగి పెట్టేసుకోవాలి పాలకూర. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మినపప్పు, కొద్దిగా శనగపప్పు, అందులోనే కొన్ని ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ముందులో మనం మిక్సీ బౌల్లో జీలకర్ర, వెల్లుల్లి, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్ ఆనియన్స్, ధనియాలు ఇవన్నీ అందులో వేసేసుకొని వేసేసుకోవాలండి. ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పాలకూర ఉల్లికారం. చాలా బాగా కుదిరిందండి. నేను ఫస్ట్ టైమే చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు అందులో కొద్దిగా కారం, కల్లుప్పు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసుకొని పాలకూర వేసేసుకోవాలండి. చాలామంది పాలకూర ఉల్లికారంలో ఫస్ట్ మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ని ఫ్రై చేస్తారు. అలా కాదండి, ఇప్పుడు ఫస్ట్ పాలకూర ఫ్రై చేసుకుంటే ఆయిల్లో కుక్ అయితే కొంచెం టేస్ట్ ఉంటుందండి, పచ్చి పచ్చిగా ఉండకుండా. ఇలా పాలకూర వాటర్ ఫామ్ అయింది చూడండి. వాటర్ ఫామ్ అయ్యాక కొద్దిగా కుక్ అయ్యాక అందులో పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని పాలకూరలో వేసేసుకొని, ఇలా వాటర్ ఫామ్ అయ్యాక పాలకూరలో వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి, అంతా కలిసేలాగా కలుపుకొని. చూడండి ఎంత బాగా ప్రిపేర్ అయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా ట్రై చేయండి. Divya vlogs three seven eight zero subscribe చేసుకోండి. Thank you.